నీకు ఆడపిల్లలు ఉన్నారా అలాంటిది ఆడబిడ్డలపైనే తప్పుడు ప్రచారం చేసి వారి శీలాన్ని అవహేళన చేసేలా ప్రచారాలు చేస్తున్నావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ గట్టపై జగన్ రెడ్డి చేసిన నీచ నికృష్ట రాజకీయంపై చంద్రబాబు కామెంట్స్ గుడ్లవల్లేరు అది కూడా మీకు ఒక ఐడియా ఉండాలి గుడ్లవల్లేరులో జరిగిన సంఘటన చాలా బాధాకరం ఏ విధంగా జరిగింది నేను డెప్కి వెళ్ళడం లేదు కానీ ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకు రక్షణ కల్పించాలి ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఆడబిడ్డల్ని అవమానించే విధంగా ప్రవర్తించడం కానీ అనుమానం వచ్చే విధంగా చర్యలు కానీ ఈ ప్రభుత్వంలో ఉండవు ఏదున్నా నివృత్తి చేసే బాధ్యత మాది నేను జరిగినప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను ఎప్పటికప్పుడు నేనే మనుషులు పంపించి ఇక్కడి నుంచి టీములు పంపించి ఎంక్వైరీ చేయించాను నిన్న కూడా ఒక మహిళ ఆఫీసర్ పిల్లలు ఎమోషన్లో ఉన్నారు ఎమోషన్లో ఉన్నప్పుడు ఆ డిస్టర్బెన్స్లో ఉండి ఏ విధంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి లేదంటే ఎవరు క్రియేట్ చేశారు అనేది వేరే విషయం ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకొని జరిగితే వాళ్ళని నిర్మోహమాటంగా యాక్ట్ చేయడం జరగకపోతే మనం వాస్తవాలు చెప్పడం ఇవన్నీ చేయాలంటే ఓపిక ఉండాలా ప్రాపర్ మెకానిజం ఉండాలా ఈ రెండు లేకుంటే ఇష్టప్రకారం చేయడం కరెక్ట్ కాదు నేను కొన్ని మంది చూశాను ఇష్టానుసారంగా మూడు వందల వీడియోలు తీసేశారు లేకుంటే ఫోన్లు అంతా చేశారు ఏదో మొత్తం హాస్టల్స్ రాష్ట్రం అంతా ఇదే జరిగిపోతా ఉంది బుద్ధి జ్ఞానం మీకు కూడా ఆడబిడ్డలుంటే మారిపోవచ్చు కొంచెమైన విజ్ఞత ఉండాలి మీకు ఎక్కడైనా సరే నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఇవ్వాలి నీకు తెలిస్తే చెప్పాలి తెలియకుండా కావాలని దుష్ప్రచారం చేయడం చాలా నేను ఆడబిడ్డల శీలాన్ని కూడా తాకట్టు పెట్టే విధంగా లేకుంటే అవహేళన చేసే విధంగా చేయడం కరెక్ట్ కాదు దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నా హెచ్చరిస్తున్నా మంచిది కాదని కూడా చెప్తున్నా దానికి ఏ విధంగా చేయాలో మేము ఆలోచిస్తాం కానీ ఇన్సిడెంట్ కాదు మాత్రం నేను ఎవ్వరితో కాంప్రమైజ్ కాం ఢిల్లీలో కూడా మేము మాట్లాడాం సీఆర్టీ ఉంది కంప్యూటర్ ఇంజనీరింగ్ రెస్పాన్స్ టీమ్ సిఈఆర్తితో మాట్లాడి అక్కడ సీనియర్ సైంటిస్ట్ వన్ మిస్టర్ శర్మ శర్మ ఎస్ఎస్ ఇంకొక విద్యాసాగర్ సైంటిస్ట్ అదే మరిగా సురేంద్ర వర్మ అనదర్ సైంటిస్ట్ రవిచంద్ర అనదర్ సైంటిస్ట్ వీళ్ళందరితో కలిసి ఒకరిని సిఏడిసి నుంచి కూడా సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఆఫ్ అడ్వాన్స్డ్ కంప్యూటింగ్ నుంచి ఒక టెక్నికల్ పీపుల్ కూడా తీసుకుంటాం అదే మరిగా పోలీసుని కూడా వన్ ఆర్ టూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు పెడతాం అక్కడ లోకల్లో కాకుండా బయట వాడిని వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఏం జరిగిందో మొత్తం తీసుకొని వాళ్ళ దగ్గరుండే ఎక్విప్మెంట్ కూడా తీసుకొని డౌట్ ఉండే వాళ్ళందరి సెల్ ఫోన్లు కానీ వాళ్ళ యొక్క ఐప్యాడ్లు కానీ అవన్నీ తీసుకుంటాం కంప్యూటర్ని తీసుకుంటాం మొత్తం అనలైజ్ చేసి వాస్తవాలుంటే ఎవడు ఇన్వాల్వ్ అయినా వదిలిపెట్టాం వాస్తవాలను బయట చేసుకొచ్చాం దీన్ని అనవసరంగా క్యాంపెయిన్ చేయడం దుష్ప్రచారం చేయడం మానుకొని ఎవరి దగ్గర ఎవిడెన్స్ ఉన్నా ఆ ఎవిడెన్స్ పంపేండి వాళ్ళ మీద ఎంత కఠినంగా యాక్ట్ చేస్తామో తర్వాత నచ్చు